శివాయ గురువే నమః. సమస్యలు చుట్టుమూడుతున్నాయా? కోరికలు తీరట్లేదా? వ్యాపారంలో సక్సెస్ రావట్లేదు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా, లేకపోతే మీకు అనుకున్న విధంగా పనులు జరగట్లేదు, జాబ్లో ప్రమోషన్స్ రావట్లేదు, ఇంక్రిమెంట్లు రావట్లేదు, ఉద్యోగం దొరకట్లేదు, ఈ విధంగా ఏవైనా కూడా ఒక ప్రత్యేకమైన సమస్యలు ఇవే కానక్కర్లేదు, ఇంకా కూడా ఏవైనా సరే ఒక ధర్మబద్ధమైన ఒక ప్రత్యేకమైన సమస్యలు ఏవైనా సరే కావచ్చు. మీరు మీ కోరిక నెరవేర్చుకోవడం కోసం ఇప్పుడు మీకు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు ఆచరించుకోవచ్చు. అది ఏ విధంగా అంటే గనక, ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత సుమారుగా ఉదయం 9 లోపు చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ సాయంత్రం చేసుకోవాలి అనంటే గనక 7 అంటే సాయంత్రం 7 లోపు చేయడానికి ప్రయత్నించండి. 5 నుంచి 7 మధ్యలో ఈ యొక్క సమయంలో స్నానం పూర్తి చేసుకుని దేవుడి దగ్గర ఆవు నెయ్యి కాని నువ్వుల నూనెతో గాని దీపం వెలిగించుకోండి. ఇప్పుడు ఒక తమలపాకు తీసుకోండి. ఈ యొక్క తమలపాకు మీద పసుపు పేస్ట్ తయారు చేయండి. అంటే కాస్త పసుపు దాంట్లో కొంచెం నీళ్ల వాడి పేస్ట్గా తయారు చేసుకోండి. అగరబత్తి పుల్లగాని ఏదైనా సరే ఒక పుల్లవాడి ఇప్పుడు ఈ తమలపాకు మీద మీ కోరిక రాయండి. ఉదాహరణకి ధనం రావాలి అంటే ఉద్యోగం దొరకాలి, మీ భాషలో రాసుకోవచ్చు పర్వాలేదు. ఉద్యోగం దొరకాలి, లేకపోతే వ్యాపారంలో ఇంకా అభివృద్ధి చెందాలి, వ్యాపారం బాగా జరగాలి, ఇంకా డబ్బులు రావాలి, ఇలాగ మీ కోరిక చక్కగా ఆ యొక్క తమలపాకు మీద రాసుకోండి. దాన్ని ఆరపోనివ్వండి. ఆరపోనిచ్చిన తర్వాత ఈ తమలపాకుని, కోరిక రాసినటువంటి ఈ యొక్క తమలపాకుని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహమో లేకపోతే ఫోటో కాని ఏదో ఒకటి ఈ లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీన్ని పెట్టండి. ఈ తమలపాకు మీద ఒక చిన్న బెల్లం ముక్క, ఒక లవంగం పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని మీ కోరిక అమ్మవారికి కూడా చెప్పుకుని నెరవేర్చమని చెప్పి దండం పెట్టుకోండి. అప్పుడు ఈ మంత్రాన్ని 54 సార్లు కనీసం జపం చేయండి. ఇంకా సమయముంటే 108 సార్లు జపం చేయొచ్చు. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఇది ఆ యొక్క మంత్రం జపం పూర్తయిపోయిన తర్వాత ఆ తమలపాకును తీసుకుని దాన్ని చక్కగా మడత పెట్టేసేయండి. బెల్లం ముక్క లవంగంతో పాటు మడత పెట్టేసి ఏదైనా సరే ఒక తులసి మొక్క యొక్క మొదట్లో దాన్ని పాతిపెట్టేయాలి. కోరిక కెప్పుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. చూడండి, అద్భుతాలు జరుగుతాయి. విశేషంగా ఇంకా కూడా ప్రత్యేకంగా ఇంకా కూడా శక్తివంతంగా ఫలితాలు జరగాలంటే ఈ ప్రక్రియను వరుసగా ఒక 5 శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. కొంతమందికి ఒక శుక్రవారం, 3 శుక్రవారాలు చేసేసరికి వాళ్ళకి చక్కటి ఫలితాలనేటువంటివి కలుగుతూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని పరిహారాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.